ఏమి జరిగినా nandyala సీటు మనకు రావాలి అనేది tdp ఎత్తుగడ. తెలుగుదేశం పార్టీలోకి వచ్చేవారిని తీసుకురండి, పార్టీ నుంచి వెళ్లిపోయిన వారిని బెదిరించండి అంటున్నారని nandyala అంతా కోడై కూస్తోంది. nandyala ఎన్నికల్లో ఇప్పటికే సర్కార్ ఎత్తుగడలు వేస్తోంది. రోడ్ల వెడల్పు అంటూ అక్కడ దుకాణాలు, ఇల్లు శీథిలం చేసింది చంద్రబాబు సర్కార్. అక్కడ రోడ్ల వెడల్పు కానీ చేయకపోతే అప్పుడు nandyala పవర్ చూపుతామంటున్నారు అక్కడ nandyala ప్రజలు. nandyala ఉప ఎన్నికల్లో విజయం కోసం ఏకంగా ఎనిమిది మంది మంత్రులు, పన్నెండు మంది ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు, సీఎం చంద్రబాబు, ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్ నంద్యాలలో మకాం వేస్తున్నారని అందరూ చర్చించుకుంటున్నారు. ఇక నిన్న నంద్యాలలో సీఎం చేసిన పర్యటనకు అనేక అడ్డంకులు ఏర్పడిన సంగతి కూడా తెలిసిందే. ఈ సమయంలో నంద్యాలలో మరో కొత్త అంశాన్ని తెరపైకి తీసుకువచ్చింది బాబు సర్కార్. కేశవరెడ్డి అప్పులు ఎగ్గొట్టిన ఫైనాన్షియర్లకు అధికార పార్టీ ఎరవేసింది అనే వార్తలు నంద్యాలలో వినిపిస్తున్నాయి. నిన్న రాత్రి సీఎం పర్యటన నేపథ్యంలో ఫైనాన్షియర్లతో tdp నేతలు మంతనాలు జరిపారనే వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో tdp ఉప ఎన్నికల్లో దిగజారుడు తనానికి దిగిందంటున్నారు ప్రజలు. మొన్న రౌడీ షీట్లు ఎత్తివేస్తామన్నారు, ఇప్పుడు ఇలా దివాలా గ్యాంగ్ను చేరదీస్తున్నారని nandyala ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే దీనిపై ముఖ్యంగా tdp నాయకులకు ఫైనాన్షియర్కు మధ్య డీల్ కుదిరిందని అనేక వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా దీనికోసం కేశవరెడ్డి అప్పులెగ్గొట్టిన ఓ కౌన్సిలర్కు tdp నేతలు యాభై లక్షలు ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. కానీ నిన్న కేశవరెడ్డి బాధితులకు సీఎం అపాయింట్మెంట్ మాత్రం ఇవ్వలేదు. మరో అగ్రిగోల్డ్ స్కామ్లో ఇది ఉందంటూ మండిపడుతున్నారు nandyala ప్రజలు. కేశవరెడ్డి బాధితులకు సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు చెల్లించాలంటూ బాధితులు వివరించారు. మంత్రి ఆదినారాయణ రెడ్డికి కేశవరెడ్డి వియ్యంకుడు కావడం వల్లే కేశవరెడ్డిపై ఎటువంటి చర్యలు చంద్రబాబు తీసుకోవట్లేదనే టాక్ నంద్యాలలో వినిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా janahitam tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.